ఇందు మూలంగా యావత్ గ్రామానికి తెలియజేయనిదేమనగా, ఎల్లుండి సోమవారం గ్రామ సభ సమావేశం ఉంది. కావున అందరు రావాల్సిందిగా కోరుస్తున్నాను.
రేయ్, మన ఊరి వాట్సాప్ గ్రూప్ లో చూసావా? రేపు గ్రామ సభ మీటింగ్ అట. ఎల్లి నిధుల ముచ్చట్లు అడగాలరా.
మనకెందుకురా ఈ గ్రామ సభలు ఇవన్నీ?
సీనన్న, రెండు వేల జనాభాకి మనకి ఏడాదికి నలభై లక్షల నిధులుగా వస్తున్నాయి. గ్రామ సభల లెక్కలు అడుగుతాలేరా? మనం అడగకపోవడం వల్లేరా మన డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయో మనకే తెలియడం లేదు. పద్దెనిమిది ఏళ్లు దాటిన ప్రతి ఓటరు గ్రామ సభలో ప్రశ్నించాల్సిన బాధ్యత ఉంది.
జనాలు బాధ్యత లేనురా. ప్రభుత్వం బాధ్యతగా సంవత్సరం కనీసం నాలుగు సార్లు గ్రామ సభ పెట్టాలని రూల్ పెట్టింది. ఎందుకు జనాలు సమస్యలు చెప్తారని?
కానీ ఎవ్వరు రారు.
ఈ గ్రామ సభకి నా మొదటి ప్రశ్న, ప్రతి పని కోసం మీరు తీసుకున్న బడ్జెట్, బిల్లు, అంగీకరించిన కొటేషన్ మూడు పేపర్లు ఒక్కొక్కటి చూపించండి. ఇప్పటి వరకు ఎక్కడెక్కడైతే పని అయిందో దాని బిల్లు మరియు లొకేషన్ వాట్సాప్ లో పెట్టండి. మేము వెళ్ళి పని అయిందా లేదా చూసుకుంటాం. ఈ పెన్షన్, ఇళ్ల పథకం, లబ్ధిదారుల ఎంపిక, గ్రామ సభ ఆమోద పత్రాలు ఎక్కడున్నాయి? అలాగే ప్రతి ఖర్చుపై ఆడిట్ రిపోర్ట్ అండ్ బిల్లులను గ్రామ సభ కాపీగా ఇవ్వండి. ఈ ప్రశ్నలకు సమాధానం మీరు నేరుగా మేరీ పంచాయత్ యాప్ లో అన్ని బిల్లులు స్పష్టంగా ఫోటోస్ తో సహా చూడవచ్చు.